చెల్లించాలి ఉద్యోగులకు వేతనాలు తక్షణమే. విలీనం చెయ్యాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని SAIL లో. విలీనం చెయ్యాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని SAIL లో. విలీనం చెయ్యాలి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని SAIL లో.
ఉక్కు శాఖ మంత్రులు ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి వెయిట్ చేస్తున్నారు. వారికి visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున, నా తరఫున కూడా హార్దిక welcome చెప్తా ఉన్నాం. అదే సమయంలో ఆయన వచ్చిన తర్వాత ఈ ప్లాంట్ కోసం సరైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అదే కాకుండా ఏదైతే ఎన్డీఏ కూటమి ఆయనకి చెప్పడం, అలాగే కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి మీ యొక్క భవిష్యత్తు ఉండాలంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఏదైతే మీరు చెప్పారో ఎన్నికల హామీలు, ఆ హామీ ప్రకారం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షిస్తామని చెప్పి ప్రకటన చేయాల్సి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వస్తున్నటువంటి మినిస్టర్కి గతంలోనే మన మేనేజ్మెంట్ తప్పుడు సమాచారం ఢిల్లీలో ఇవ్వడం అనేది జరిగింది. అది కాకుండా ఈ రోజు ఈ యాజమాన్యాన్ని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాను. వాస్తవాలు చెప్పండి, మీకు చేత కాకపోతే resign చేసి పొండి. అంతేగాని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నాశనం చేసేదానికి మీకు ఎవరు హక్కు ఇచ్చారని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందువల్లంటే మీకు చేత కావడం లేదు, నువ్వు కావాలని చెప్పి నువ్వు అన్ని కూడా నాశనమైనటువంటి వస్తువులు తీసుకొచ్చి ఈ ప్లాంట్ నాశనం చేస్తూ ఆ తద్వారా గవర్నమెంట్ కి మేము ప్లాంట్ నాశనం చేసాం, మీరు అమ్ముకోండి చెప్పడానికి నువ్వు ఏర్పాట్లు అనేది చేస్తా ఉన్నావు అని చెప్పి కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎప్పటికైనా సరే యాజమాన్యం సరైనటువంటి నిర్ణయాలు తీసుకుని మేనేజ్మెంట్ గా మీరు ఈ visakha ఉక్కుని రక్షించేదానికి మినిస్టర్ సరైనటువంటి సమాచారం ఇచ్చి ఆ పద్ధతిలో మీరు చేసారా సరే సరే, లేకపోతే మీకు రాబోయే కాలంలో సరైన రీతిలో బుద్ధి చెప్పడానికి visakha ఉక్కు కార్మికులు, visakha ఉక్కు కార్మిక సంఘాలు ఏ కాలం అని చెప్పి కూడా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఎందువల్లంటే ఇది మీ దయాదాక్షిణ్య కటాక్ష ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చేస్తుంది. అటువంటి చేస్తుంది మీరు కుమారులు రాయాలని చెప్పి పశువులు మామూలుగా చేయాలని చెప్పి చూస్తే మాత్రం మీకు బుద్ధి చెప్పడానికి ఇది సరైన సమయం. కాబట్టి ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని గవర్నమెంట్ మారింది, ఈ గవర్నమెంట్ కూడా పూర్తి మెజార్టీ లేదు. కాబట్టి ఆ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్న పార్టీలు కూడా ఆలోచన చేయాలి.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ sail విలీనం చేయడం వల్ల ఈ ప్రభుత్వానికి పెద్దగా వచ్చిన ఖర్చు ఏమీ లేదు, నష్టమేమీ లేదు. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నడపాలి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి చిత్తశుద్ధిగా ఈ ప్రభుత్వానికి ఉన్నట్టయితే తక్షణమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని sail విలీనం చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతా ఉంది. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సందర్శనకు ఇచ్చేసినటువంటి స్టీల్ మంత్రి గారికి స్వాగతం తెలియజేస్తూ ఆయన వచ్చిన సందర్భంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని sail విలీనం చేస్తామని చెప్పేసి ప్రకటించాలని చెప్పేసి కోరడం జరుగుతా ఉంది. అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని పూర్తి సామర్థ్యంతో నడపాల్సిన అవసరం ఉంది. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మిక వర్గం 120% ఉత్పత్తి చేసినటువంటి చరిత్ర కార్మిక వర్గానికి ఉంది. కాబట్టి ఆ విధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కనుక పూర్తి సామర్థ్యంతో నిర్వహించినట్లయితే ఒక్క సంవత్సరంలోనే లాభాల బాట పట్టడం జరుగుతూ ఉంది. గతంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తన యొక్క సొంత నిధులతోనే విస్తరణ చేసిన సందర్భం అందరికీ తెలుసు. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నిర్వహించడం కోసం తగిన సహకారం అనేది కేంద్ర ప్రభుత్వం అందించాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నిర్వహించడం కోసం తగినటువంటి వనరులు అన్నవి, క్యాపిటల్ రీస్ట్రక్చర్ అన్నది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు వచ్చేటువంటి మంత్రి గారు ఆ విధంగా సానుకూలమైన ప్రకటన చేస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. అదే విధంగా ఈ రోజు పేపర్లో రకరకాల ప్రకటనలు వస్తా ఉన్నాయి. ఏదైతే bjp మూడోసారి అధికారంలోకి వచ్చిందో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం jenasena సహకారంతో ఉన్నటువంటి ప్రభుత్వం చాలా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మకుండా ఆపుతారని చెప్పేసి నెల రోజుల నుంచి కార్మిక వర్గం చాలా విశ్వాసంతో ఉన్నారు. కానీ నిన్న పేపర్ స్టేట్మెంట్ చూసిన తర్వాత కార్మికులందరూ కూడా చాలా గందరగోళానికి గురవుతా ఉన్నారు. నిన్నటి నుంచి ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఇది నిజమేనా, నిజం కాకపోతే బాగుండని చెప్పేసి అడగడం జరుగుతా ఉంది. కాబట్టి మనం కూడా అదే కోరుకుంటున్నాం. ఏదైతే ఈ ప్రకటనలు వచ్చాయో ఈ ప్రకటనలు నిజం కాదని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని పూర్తి సామర్థ్యంతో నడుపుతామని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని sail విలీనం చేస్తామని, కార్మికులకు సంబంధించిన వేతనాలు తక్షణమే చెల్లించడం కోసం, సకాలంలో చెల్లించడం కోసం చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రకటించడం ద్వారా కార్మికుల విశ్వాసం కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏదైనా మిత్రులారా, మన యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తే తప్ప మన యొక్క సమస్యలు పరిష్కారం కావు. కాబట్టి కార్మికులు అన్న వాళ్ళు లేజీగా ఉండకుండా ఉద్యమాల్లో ముందుకు రావాలని, భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలన్నింటి కూడా అండదండలు ఇవ్వడం ద్వారా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కాపాడుకుందామని, పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Don't forget to like, subscribe and share the videos.